అని పవన్ కళ్యాణ్ గారి మీద సెక్షన్ ఫోర్ నైన్టీ నైన్ అనేటువంటి క్రిమినల్ కేసును పెట్టారు. మరి అర్థం కానిది ఏంటంటే మర్డర్లు చేశారా, మానభంగాలు చేశారా? మనం చూసినట్లయితే ఒక దళిత యువకుడిని మర్డర్ చేసి జైలు నుంచి కాలర్ ఎగరేసుకుంటూ వెళ్ళినటువంటి ఒక ఎమ్మెల్సీని చూసాం. ప్రజల కోసం పోరాటాలు చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి మీద ఫోర్ నైన్టీ నైన్ సెక్షన్ పెట్టారు, వాలంటీర్లని ఇబ్బంది పెడతారని. పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు? కొంతమంది వాలంటీర్లు నిర్లక్ష్యం వల్ల డేటా చోరీ అవుతుంది, డేటా నా హక్కు, నా డేటా నా హక్కు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్పారు. కొంతమంది వాలంటీర్లు మరి డేటాని మరి సేఫ్టీ మెజర్స్ తీసుకోకుండా మరి ఒక ప్రైవేట్ కంపెనీకి పంపిస్తా ఉన్నారు హైదరాబాద్లో. ఈ డేటా అంతా ఈ వాలంటీర్లు రాష్ట్ర వ్యాప్తంగా కలెక్ట్ చేసినటువంటి డేటాని హైదరాబాద్లో ఉన్న ఒక ప్రైవేట్ కంపెనీలో దాస్తా ఉన్నారు. అంటే ఈ ట్రాన్స్మిషన్లో ఒకవేళ ఫోన్ పోయి ఫోన్లో ఉన్నటువంటి డేటాని ఎవరైనా చోరీ చేసినా ఈ ఫోన్ నుంచి ప్రైవేట్ కంపెనీకి వెళ్ళే దారిలో సెక్యూర్ ఎస్ఎస్ఎల్ యూజ్ చేయకపోయినా, లేకపోతే ప్రైవేట్ కంపెనీ డేటాబేస్ సెక్యూర్గా లేకపోయినా, వాళ్ళకి వాళ్ళకి డేటాబేస్ని సెక్యూర్గా ఆపరేట్ చేయడం రాకపోయినా, వాళ్ళ అప్లికేషన్స్ సరైన సెక్యూరిటీ మెజర్స్ తీసుకోకపోయినా ఈ డేటా చోరీ జరుగుతుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి ముప్పై మూడు వేల మంది మహిళలు డేటాని చోరీ అయింది, ముప్పై మూడు వేల మహిళలు కనిపించలేదు, లేకపోతే వాళ్ళ మీద అత్యాచారాలు జరిగినాయి అని చెప్పి మనం చూసినటువంటి అభియోగాలు మీడియాలో వచ్చినవి. ఇవేవి జనసేన పార్టీ క్రియేట్ చేసినవి కాదు. మరి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి నివేదిక ప్రకారం కానీ, రాష్ట్ర ఇంటెలిజెన్స్ చెప్పినటువంటి నివేదిక ప్రకారం కానీ ముప్పై వే ముప్పై మూడు వేల మంది ముప్పై ఐదు వేల మంది మహిళలు మరి అన్యాయానికి గురయ్యారని చెప్పి చెప్తా ఉన్నాయి. దీని అంతటికీ కారణం
పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ఇంత మంచి కార్యక్రమం ఇక్కడ చేసుకోగలుగుతున్నామంటే దానికి ముఖ్య కారణం ఇక్కడ తిరువూరులో ఉన్నటువంటి జనసేన నాయకులందరూ కలిసికట్టుగా ఉమ్మడిగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం. మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఇందాక చెప్పారు, ఉయ్యూరు కుటుంబీకులందరూ కలిసి ఈ ఈ ప్లేస్ని మరి ఇవ్వడం జరిగింది పార్టీకి. వారందరికీ పార్టీ ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఒక మంచి పని జరగాలంటే అందరూ కలిసికట్టుగా రావాలి. అలాగే ఈ రోజు మరి పదకొండు గంటలకి మొదలుపెట్టినటువంటి ఈ కార్యక్రమం, పది గంటలు పదకొండు గంటలకి మొదలుపెట్టినటువంటి కార్యక్రమం ఆరు పావు ఆరున్నర అవుతున్నా సరే మీరు ఇంత ఓపికగా కూర్చుని వింటున్నారంటే దానికి నిదర్శనం మీ అందరికీ పార్టీ పట్ల ఉన్నటువంటి కమిట్మెంట్, నిబద్ధత. మీ అందరికీ ధన్య కృతజ్ఞత కృతజ్ఞుడిగా ఉంటాను.
మరి మన ప్రస్థానం రెండు వేల ఇరవైలో మొదలైతే, అంటే పార్టీ మన స్ట్రక్చరల్గా సంస్థాగతంగా పార్టీ నిర్మించుకుంటూ వచ్చాం. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఒకటిలో మరి జిల్లా కార్యవర్గం నిర్వహించుకున్నాం, అలాగే మండలాధ్యక్షులు నిర్వహించుకున్నాం, అలాగే మరి ఈ రోజున గ్రామ కమిటీలు వేసుకున్నాం. మరి మిగిలింది ఒకటే, ఏంటిది అది బూత్ కమిటీలు ఒకటే మిగిలి ఉన్నాయి. మరి బూత్ కమిటీలు కూడా త్వరలో వేసుకోబోతున్నాం. అటు మచిలీపట్నం పార్లమెంట్లో మరి మంగళవారానికల్లా అన్ని నియోజకవర్గాల్లోనూ బూత్ కమిటీ ట్రైనింగ్లు కంప్లీట్ చేసుకుని దిగ్విజయంగా కంప్లీట్ చేసుకోబోతున్నాం. మరి తర్వాత మన ఎన్టీఆర్ జిల్లాలో, అలాగే మన విజయవాడ పార్లమెంట్ లో చేసుకోబోతా ఉన్నాం త్వరలోనే. దీని అందరికీ కారణం మీరందరూ రేయింబగళ్ళు కష్టపడి ఎన్ని కష్టాలు వచ్చినా సరే పవన్ కళ్యాణ్ గారి మీద మీకు ఉన్నటువంటి ప్రేమతో నిబద్ధత ఉండడమే దీనికి నిదర్శనం, దీనికి కారణం. మీరందరూ ఇలాగే కష్టపడి మనందరం కలిసి ఇంకొక అరవై రోజులు కష్టపడితే ప్రభుత్వాన్ని గద్దెదించే రోజులు వచ్చేసినాయి. మీ చేతుల్లో చాలా ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఇరవై సంవత్సరాల్లో ఈ గడ్డ మీద జరగలేనటువంటిది మీ అందరూ కలిసికట్టుగా పనిచేసి ఇక్కడ చేయబోతా ఉన్నారు. అది అది జనసేన తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకోవడం గెలిపించుకోవడం మనం చూసినట్లయితే ఇరవై ఏళ్ళుగా ఇక్కడ ఎప్పుడు గెలవలేదని చెప్తున్నారు తెలుగుదేశం అభ్యర్థి కానీ, అలాగే మన బీఆర్పీ అభ్యర్థి కానీ గెలవలేదు. అది చేసి చూపిస్తామని చెప్పి మీరందరూ కష్టపడి పనిచేద్దాం, మనందరం కష్టపడి పనిచేద్దాం, చేసి చూపిద్దాం. మరి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్తా ఉంటారు, ఆయన మరి అహర్నిశలు పనిచేసి సినిమాలో సంపాదించిన డబ్బులు పార్టీకి పెట్టి మనందరి భవిష్యత్తు కోసం. మొన్న కూడా చూసాం, మరి మార్చిలో ఎండ్ అయిపోయేటువంటి మెంబర్షిప్ ని మరి జూన్ వరకు తీసుకెళ్లారు. దానికి ఆయన సొంత డబ్బులతో ఖర్చు పెట్టారు. ఆయనకి ప్రజల పట్ల, మన పార్టీ పట్ల, మన పార్టీ కార్యకర్తల పట్ల ఎంతో ప్రేమ ఉంది. మరి అంత విలాసవంతమైన జీవితాన్ని వదిలేసుకుని మన కోసం రోడ్ల మీదకి వచ్చినటువంటి ఆయన్ని మనం గౌరవించుకోవాలి. అలాగే ఆయన కోసం మనందరం కష్టపడి ఈ అరవై రోజుల్లో ఏదైతే సాధ్యం కాదనుకున్నారో అది సాధ్యం చేసి చూపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నాను. మన నియోజకవర్గం చూస్తే మరి ఎంతో బలంగా కష్టపడి పనిచేస్తున్నటువంటి మండల మండలాధ్యక్షులు, అలాగే జిల్లా కార్యవర్గం, మరి అలాగే కొత్తగా మరి ప్రచార కమిటీలో యాడ్ అయినటువంటి శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు అలాగే మరి పట్టణంలో చాలా కష్టపడి పనిచేస్తారు. త్వరలోనే పట్టణ కమిటీ ఒకటి ఏర్పాటు చేసుకోవాలని చెప్పి నేను రెండు రోజుల క్రితం కూడా పార్టీ ఆఫీస్లో చెప్పడం జరిగింది. ఖచ్చితంగా దాని మీద చర్యలు తీసుకుంటాం. రాబోయే రెండు వారాల్లోనూ మరి పట్టణంలో ఒక నాయకత్వాన్ని బలపరుచుకుని ఖచ్చితంగా ముందుకెళ్దాం. అలాగే మనకి ఎక్కడ అనుమానం పెట్టుకోవద్దు. జనసేన తెలుగుదేశం అభ్యర్థి ఎవరైనా సరే ఎవరైనా సరే మనం నిర్మోహమాటంగా చక్కగా పనిచేసుకోవాల్సిన అవసరం ఉంది. మనకి తెలుగుదేశం జనసేన అన్న విభే తేడాలు ఏం లేవు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనం అంతా ఒకటే, అందరం కలిసి పనిచేసుకోవాలి. రేపటి రోజున గెలిచిన తర్వాత అలాగే స్థానిక సంస్థల్లో, అలాగే నామినేటెడ్ పొజిషన్స్ లో మీ తరపున నేను కూర్చుని వాళ్ళతో మాట్లాడి ఖచ్చితంగా మీ అందరికీ సమ బాధ్యతలు వచ్చేలాగా నేను చూసుకుంటానని చెప్పి మరొకసారి చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఇది చాలా అవసరం. ప్రజాస్వామ్యంలో ఉమ్మడిగా పనిచేస్తున్నప్పుడు, అలాగే ఉమ్మడిగా రేపొద్దున గెలిచిన తర్వాత ఉమ్మడిగా పదవులు బాధ్యతలు తీసుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. మనందరం కలిసికట్టుగా పనిచేయడం చాలా ముఖ్యం. రాబోయే అరవై రోజుల్లో మనం చాలా దీక్షతో చేయాల్సినటువంటి పని అది. ఖచ్చితంగా మన ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకోవాలి. మన బాబు గారు వచ్చినప్పుడు మీరు ఆ సభని చాలా సక్సెస్ఫుల్ చేశారు. దానికి కారణం, పెద్ద కారణం కూడా జనసేన పార్టీ అని చెప్పి వారు నాకు చిన్ని గారు వీళ్ళందరూ కాల్ చేసి చెప్తే చాలా సంతోషం అనిపించింది. మీరందరూ అంత కష్టపడ్డారు, మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే రాబోయే రోజుల్లో అరవై రోజులు మనం పనిచేస్తే మనం గెలిపించుకున్న అభ్యర్థి ఐదు సంవత్సరాలు మీ అందరి కోసం పనిచేస్తాడని చెప్పి పవన్ కళ్యాణ్ గారి తరపున నేను మీకు అందరికీ మాటిస్తా ఉన్నాను. ఖచ్చితంగా మనం గెలిపించుకుందాం. రాబోయే రోజుల్లో ఆ అభ్యర్థి మన కోసం ఐదేళ్లు పనిచేసేలాగా చూసుకుందాం. మరి ఇందాక చెప్పారు తాగునీటి సమస్య ఉంది, మా సోదరులు చెప్పారు. ఇక్కడే కాదు ఇంకొక నియోజకవర్గంలో కూడా, అంటే మైలవరే కాదు, మామూలు జిల్లాలో అనేక నియోజకవర్గాల్లో కామన్ గా ఉన్న ఉన్నటువంటి సమస్య మంచినీటి సమస్య. మరి ఆ సమస్య మీద దీర్ఘకాలికంగా పోరాటం చేస్తున్నా సరే ఇప్పటికీ కాలేదు. ఇవాళ రోజున ఉన్నటువంటి టెక్నాలజీని యూస్ చేసుకుంటే ఈ సమస్య అసలు ఈ పెద్ద సమస్యే కాదు. మనకి ఇక్కడికంటే సముద్రం దూరంగా ఉంది, కానీ అటు కృష్ణా బెల్ట్, అటు సముద్ర తీరంలో ఉన్నటువంటి మచిలీపట్నం, అవనిగడ్డ, పెడన నియోజకవర్గంలో కూడా ఇదే సమస్య ఉంది. సముద్రం పక్కనే ఉంది, మరి సాగునీరు లేదు, తాగునీరు లేదు అక్కడ. అలాగే ఇక్కడ కూడా తాగునీరు లేదు. మరి ఖచ్చితంగా దాని మీద మనం అందరం కలిసి పనిచేయాలి. రాబోయే రోజుల్లో కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఖచ్చితంగా దాని మీద చర్యలు తీసుకుంటారు. మరి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి చర్యలు కొంతవరకు, అలాగే మన మైలవరం ఎమ్మెల్యే గారు ఉమా గారు తీసుకున్నటువంటి చర్యలు, అలాగే మంత్రిగా ఉన్నప్పుడు కొంతవరకు సాల్వ్ అయినాయి. కానీ మరి పర్మనెంట్ సొల్యూషన్స్ అయితే రాలేదు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా పర్మనెంట్ సొల్యూషన్స్ రావాలి, తీసుకురావాలి. అది తీసుకొస్తేనే ప్రజల మీద నమ్మకం, ప్రజలు మన మీద నమ్మకం నిలబెట్టుకుంటారు. ఖచ్చితంగా మనం ఆ దిశగా పనిచేద్దాం.
మరి ఇక్కడ ఉమ్మడి అభ్యర్థి ఖచ్చితంగా ఇది మేనిఫెస్టోలో ఏర్పాటు చేసేలాగా మనందరం కృషి చేద్దాం. ఖచ్చితంగా పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ గారు దీని మీద లీడ్ తీసుకుని మరి ఉమ్మడి అభ్యర్థికి ఇది ఒకసారి మరి ఇక్కడ ఉమ్మడి అభ్యర్థి ఖచ్చితంగా ఇది మేనిఫెస్టోలో ఏర్పాటు చేసేలాగా మనందరం కృషి చేద్దాం. ఖచ్చితంగా పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ గారు దీని మీద లీడ్ తీసుకుని మరి ఉమ్మడి అభ్యర్థికి ఇది ఒకసారి రిమైండ్ చేసి రాబోయే కాలంలో అరవై రోజులు ప్రచారంలోకి వెళ్ళినప్పుడు ప్రతిరోజు ప్రతి ఒక్కరికి చెప్పాల్సింది మంచినీటి సమస్య కూడా ఉంది, అన్ని సమస్యలతో పాటు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో మరి జగన్మోహన్ రెడ్డి అనేక సార్లు వచ్చి అనేక వాగ్దానాలు ఇచ్చారు. ఆ తర్వాత కూడా అప్పటి అభ్యర్థి ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే మరి అనేక వాగ్దానాలు ఇచ్చారు. ఆ కట్టలేరు బ్రిడ్జ్ కట్టలేదు, అలాగే రోడ్లు అలాగే ఉండిపోయాయి, అలాగే వాళ్ళు వాదా వాళ్ళు చేసినటువంటి ప్రామిస్లన్నీ ప్రామిస్లుగా మిగిలిపోయినాయి, కానీ ఎక్కడ రిజల్ట్స్ రాలేదు. ఖచ్చితంగా దాన్ని మార్చుకుని మనమందరం భాగస్వామ్యం కావాలి ఆ మార్పు రావడానికి. దానికి మనందరి కృషి, జనసేన కృషి చాలా అవసరం. మనందరం కలిసికట్టుగా పనిచేద్దాం. అలాగే మనందరం ఎన్ని సమస్యలు వచ్చినా ఒక్కడిగా నిలబడదాం, జన సైనికుడిగా నిలబడదాం. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని సాధించి తీరుదాం. ఇప్పుడున్నటువంటి సమాజంలో పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకుడు చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటారు. అలాంటి నాయకుడు మరి మన టైంలో ఉండడం మనందరూ అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ప్రస్తుతం గత ఐదేళ్లుగా మనం చూసినట్లయితే కనుక రెండు తరాలు వెనక్కి వెళ్ళినటువంటి పరిస్థితి. మరి అన్ని రంగాల్లోనూ కుదేలు పడింది. నేను మాట మాటికి ఇదే చెప్తూ ఉంటాను, జగన్ పరిపాలన అన్ని రంగాలు కుదేలు పడ్డాయి. అటు మహిళలకు అన్యాయం చేశారు ఆయన, అలాగే మరి యువకులకు ఉద్యోగాలు రాలేదు. మనం చూసుకున్నట్లయితే కనుక మరి కొత్త కొత్త ఉపాధిని ఏం క్రియేట్ చేయలేకపోయారు, కొత్త పెట్టుబడి తేలేకపోయారు. అలాగే చెప్పుకుంటూ పోతే ఇవాళ సరిపోదు. ఎందుకంటే ఆయన వచ్చిన తర్వాత మనకు వచ్చినన్ని కష్టాలు ఏ దేశంలోనూ ఏ రాష్ట్ర ప్రజలకి రాలేదు అనేది మనందరికీ తెలిసిందే. ఖచ్చితంగా ఇది మారాలి. అది మారాలంటే మనందరం కలిసి నడుం కట్టాల్సిందే. నడుం కట్టి రేపటి రోజున మన ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేసుకోవాలంటే మనందరం కట్టుదిట్టంగా కలిసిమెలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఎటువంటి చిన్న చిన్న భేదాభిప్రాయాలు వచ్చినా సరే వాటిని పక్కన పెట్టి రాష్ట్ర శ్రేయస్సు కోసం మనందరం ఇక్కడ పార్టీలో పనిచేస్తున్నామంటే రాష్ట్ర శ్రేయస్సు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకునే పనిచేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర శ్రేయస్సు కోసం మనందరం కలిసికట్టుగా పనిచేద్దాం. నాకేంటి నాకేముంటుంది అనేది ఆలోచన లేకుండా చేయండి. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు మనందరికీ న్యాయం చేస్తారు అన్న భరోసాతోనే నేను అమెరికాలో ఇరవై ఆరు ఏళ్ళు ఉన్నా సరే ఇక్కడికి వచ్చాను. అదే భరోసాతో వచ్చిన మొదటి రోజు నుంచి పనిచేస్తా ఉన్నాను. మరి ఖచ్చితంగా.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.